స్వామి. అయితే నాచారంలోని సెయింట్ పీటర్ స్కూల్లో మా బాబు, మా అన్న కొడుకు ఇద్దరు కలిసి కూడా, మా బాబు ఫోర్త్ క్లాసు, మా అన్న కొడుకు సెవెంత్ క్లాసు, నా మిత్రుడు కొడుకు కూడా ఫోర్త్ క్లాస్ చదవడం జరుగుతుంది. అయితే ఈ నెల 6వ తారీఖు రోజు అయ్యప్పమాల వేసుకోవడం జరిగింది. 7వ తారీఖు వచ్చి పర్మిషన్ అడగడం జరిగింది ప్రిన్సిపల్ మేడం. ఏమని పర్మిషన్ అడగడం జరిగింది? మేడం, మాల వేసుకున్నాం కాబట్టి స్కూల్ యూనిఫామ్ మాత్రం ఖచ్చితంగా మేమే వేస్తాం, బాజాప్తుగా మేమే వేసి పంపిస్తాం. కానీ ఇక్కడ షూస్ మాత్రం అనేటివి అలౌడ్ ఉండదు మేడం. మా అయ్యప్పలకు మాత్రము సనాతన ధర్మాన్ని కాపాడుకోనికి మండల దీక్ష మేము పూర్తి చేయాలంటే షూ మాత్రం వేయం మేడం. ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు మేడం ధర్మంగా, కాబట్టి మేము అట్లా పంపిస్తామంటే లిఖితపూర్వకంగా ఇవ్వండి, మేము ఖచ్చితంగా ఒప్పుకుంటామని చెప్పేసి అనడంతో 7వ తారీఖు రోజు నేను లిఖితపూర్వకంగా ఇవ్వడం జరిగింది. పర్మిషన్ ఇచ్చింది ఆమె. ఇచ్చిన తర్వాత ఈ రోజు 18వ తారీఖు రోజు పేరెంట్స్ రావాలని చెప్పేసి శనివారం రోజున అంటే 16వ తారీఖు రోజు ఆటో అబ్బాయితోని చెప్పి పంపించడంతో నేను మా బాబుని డ్రాప్ చేయడానికి వచ్చిన తర్వాత మమ్మల్ని ఎందుకు రమ్మన్నారని చెప్పేసి అడిగితే అక్కడ ఉన్నటువంటి principal madam, Saint Peter school నాచారంలో ఉన్నటువంటి ఈ స్కూల్ ప్రిన్సిపల్ మేడం ఏం చేసిందంటే, లేదు మీకు ఇచ్చినటువంటి పర్మిషన్ రద్దు, ఇక నువ్వు ఖచ్చితంగా షూ వేసి పంపించాలి, లేకపోతే రిమూవ్ that Ayyappa మాల అన్నట్టుగా మాట్లాడింది స్వామి. నా మనసు గాయమైంది స్వామి, నేను ఏం చేయలేకపోయినా స్వామి, ఎందుకంటే మేము మాలలు ఉన్నాం కాబట్టి. అయ్యప్ప స్వామి ఏం చెప్పిండు? ఏం చేయొద్దు, శాంతియుతంగా ఉండమన్నాడు. మాల మనకు ఎందుకున్నది? శాంతియుతంగా ఉండాలి. ప్రతి ఒక్కరిలో కూడా అయ్యప్పని చూసుకోవాలి కాబట్టి అదే రకంగా అదే కింద కూర్చొని మేమందరం ఏం చేసినామంటే శరణాలు చెప్పినాం స్వామి. శరణాలు చెప్పడంతో ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహించి వాళ్ళకు భయం పుట్టించి వాళ్ళ మీద ఉన్నటువంటి మహిషిని తొలగించి మళ్ళీ తిరిగి చెప్పులు లేకుండా మీ అయ్యప్పలను మేము లోపలికి రానిస్తామని చెప్పేసి అన్నారు. ఈ యొక్క నిరసన వ్యక్తం చేసినందుకు మాకు మా అయ్యప్పలకు తోడుగా ఇగో ఇక్కడ ఉన్నటువంటి వందలాది మంది అయ్యప్పలు కూడా క్షణంలో విషయం తెలుసుకొని రావడం జరిగింది, మాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ సెయింట్ పీటర్ స్కూల్లో ఇప్పుడు ఏ మండల దీక్ష జనవరి సంక్రాంతి వరకు కూడా ఇంకా అయ్యప్పలు ఎవరు మాలలు వేసుకున్న విద్యార్థులందరికీ కూడా మేము బాసటగా అండగా నిలుస్తామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అయ్యప్పలు చెప్పడం జరిగింది. అట్లాంటి అయ్యప్పలకు ఈ స్కూల్లో ఎవరైనా ఇబ్బందులు తలెత్తి రకంగా ఎవరైనా ప్రవర్తిస్తే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి అని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల సమక్షంలో చర్చలు జరిగినాయి. వాళ్ళందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది. స్వామి శరణం స్వాములు, మాకు కావాల్సిందల్లా ఒకటే, అయ్యప్పలకు రక్ష, అయ్యప్పలకు అండ. స్వామి శరణం స్వామి.